కథ పేరు సప్తతత్వాలు. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. 1. సప్తానగా 7. సంగీతంలో స్వరాలు 7. సరిగమపదని మధురాతి మధుర సంగీతానికి మూలం ఈ సప్తస్వరాలు. 2. ప్రస్తుత 20వ శతాబ్దం ప్రకారం సప్త సముద్రాలయలు. 1. Arctic, 2. North Atlantic, 3. South Atlantic, 4. South Pacific, 5. North Pacific, 6. Indian, 7. Southern. 3. మన పురాణ ఇతిహాసాల ప్రకారం కూడా సముద్రములు 7. వాటి పేర్లు: 1. లవణ సముద్రము, 2. ఇక్షు సముద్రము, 3. సురాసముద్రము, 4. సర్పసముద్రము, 5. క్షీరసముద్రము, 6. దధి సముద్రము, 7. నీటి సముద్రము. 4. హైందవ శాస్త్రాల ప్రకారం ద్వీపములు 7. ద్వీపమనగా నాలుగు వైపులా నీరు ఉండునది. సప్త ద్వీపములు. 1. జంబూ ద్వీపం, 2. ప్లక్షద్వీపం, 3. శాల్మలీ ద్వీపం, 4. కుశద్వీపం, 5. క్రౌంచద్వీపం, 6. శాకద్వీపం, 7. పుష్కర ద్వీపం. 5. సప్త ఋషులు. 1. వశిష్ఠుడు, 2. అత్రి, 3. గౌతముడు, 4. కశ్యపుడు, 5. భరద్వాజుడు, 6. జమదగ్ని, 7. విశ్వామిత్రుడు. 6. సప్తవర్ణములు. 1. ఇంద్రధనుస్సు, 2. సీతాకోకచిలుకవన్నె ఎరుపు, 3. నలుపు, 4. పసుపు, 5. ఆకుపచ్చ, 6. గోధుమ, 7. తెలుపు. 7. సప్తగిరులు. తిరుమల కలియుగవరదులు శ్రీ వెంకటేశ్వరస్వామి వారి నిలయం. యావత్ ప్రపంచ రక్షకులు శ్రీమన్నారాయణులు. ఆ ఏడుగిరుల పేర్లు: 1. శేషాద్రి, శ్రీహరుని శయనతల్పము, ఆదిశేషుల పేరిట వెలసినది. 2. నీలాద్రి, తొట్టతొలుత భక్తురాలు నీలాంబరి తలనీలాలను సమర్పించిన కారణంగా నీలాద్రి వెలసింది. 3. గరుడాద్రి, దాయాదులైన కద్రువ పుత్రులను సంహరించిన గరుత్మంతుడు పాప పరిహారార్థం శ్రీ మహావిష్ణుమూర్తిని మనమున జపిస్తూ తపస్సు చేశాడు. స్వామి ప్రత్యక్షం కాగానే తనకు తిరిగి వైకుంఠం చేరే వరాన్ని ప్రసాదించమని కోరాడు గరుత్మంతుడు. దానికి స్వామివారు తాను 7 కొండల మీద వెలయనున్నానని, ఆ వైనతేయుడిని కూడా శైల రూపంలో అక్కడ ఉండవలసినదిగా ఆదేశించారట. 4. అంజనాద్రి, వానర ప్రముఖుడు కేసరిని వివాహం చేసుకున్న అంజనాదేవికి చాలా కాలం వరకు సంతానం కలుగలేదు. ఆకాశగంగ అంచునున్న కొండమీద కూర్చుని ఏళ్ల తరబడి తపస్సు చేయగా వాయువు ఆమెకు ఒక పండును ప్రసాదించి ఆరగించమని చెప్పాడట. ఫలితంగా ఆ దంపతులకు శ్రీ ఆంజనేయస్వామి జన్మించాడట. అంజనాదేవి తపమాచరించి పుత్రసంతానాన్ని పొందిన కారణంగా ఆ పర్వతానికి అంజనాద్రి అనే నామం వచ్చినది. 5.
వృషభాద్రి. కృతయుగంలో తిరుమలలోని తుంబురు తీర్థం వద్ద వృషభాసురుడు అనే రాక్షసుడు ప్రతిరోజూ తన తలను నరికి పరమశివులకు నైవేద్యం పెట్టేవాడట. అలా నరికిన ప్రతిసారి శిరస్సు పుట్టుకొచ్చేది. అతని అపార భక్తికి మెచ్చిన శివుడు ఒకనాడు వృషభునకు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నారు. ఆ మూఢ భక్తుడు శివునితో ద్వంద్వ యుద్ధం చేయాలని ఉందని చెప్పాడు. ఆ యుద్ధంలో వృషభాసురుడు ఓడిపోయాడు. ప్రాణం విడిచే ముందు అక్కడ తనకు ముక్తి లభించినందున గుర్తుగా ఆ పర్వతాన్ని తన పేరునే పిలవాలని కోరుకున్నాడట. శివుడు అతని కోర్కెను మన్నించాడు. అదే వృషభాద్రి. 6. నారాయణాద్రి. మహావిష్ణుమూర్తి దర్శనార్థం తపస్సు చేయ సంకల్పించిన నారాయణ మహర్షి తపమాచరించి ప్రత్యక్షమైన శ్రీమన్నారాయణులను తాను తపమాచరించిన ఆ పర్వతాన్ని శాశ్వతంగా తన పేరుతో పిలవాలని కోరాడట. విష్ణుమూర్తి అందుకు అంగీకరించారట. ఆ కారణంగా ఏర్పడిన పేరు నారాయణాద్రి. 7. వెంకటాద్రి. కలియుగ దైవం వెలసిన గిరికొండ. వైకుంఠం నుండి ఇలకు గరుడు తెచ్చిన స్వామివారి క్రీడాస్థలం క్రీడాద్రేనని పురాణ వివరణ. వేం అంటే పాపాలు అని, కట అంటే వారించడం అని అర్థం. అంటే స్వామివారి సమక్షంలో సర్వపాపములు నశిస్తాయని, అందుకే ఆ గిరికి వెంకటాద్రి అని ప్రతీతి. పై తత్వానికి పురాణరీత్యా ఒక కథ. శ్రీకాళహస్తిలో నివసించే మహనీయులైన పురంధర సోమయాజి అనే బ్రాహ్మణుడికి ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు మాధవుడు. ఆ మగబిడ్డను కన్నతల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేశారు. వయస్సు వచ్చిన మాధవుడు చెడు సావాసాలు, ఎన్నో పాపాలు చేశాడు. ఒకరోజున అనుకోకుండా అతడు కొంతమంది యాత్రికులతో కలిసి స్వామివారి దర్శనానికి వెళతాడు. దర్శనం కోసం స్వామి ఎదుట నిలుచున్న మాధవునికి ఒళ్లంతా మంటలు పుట్టడం మొదలైంది. ఉపశమనం కోసం వారి నామాన్ని కేకలు పెడతాడు. క్రమంగా మంటలు తగ్గాయి. ఆ బాధాకరమైన అనుభవంతో అతన్ని అంటిపెట్టుకుని ఉన్న అన్ని పాపాలు నశించాయట. ఆ తర్వాత మాధవుడు శ్రీవారి సేవకు పూర్తిగా అంకితమైనాడు. అతడే మరుజన్మలో తొండమాన్ చక్రవర్తిగా పుట్టాడని, స్వామివారికి ఆలయం నిర్మించి చరిత్రకెక్కాడని స్థల పురాణం గాథ. Sapthathatvalu. 1. బలితత్వం. 2. శ్రీరామతత్వం. 3. రావణతత్వం. 4. శ్రీకృష్ణతత్వం. 5. దుర్యోధనతత్వం. 6. కర్ణతత్వం. 7. హరిశ్చంద్రతత్వం. 1. బలితత్వం దాతృత్వము, త్యాగము. బలిచక్రవర్తి ప్రహ్లాదునికి కొడుకైన విరోచనుని కొడుకు, మహాసూరుడు. ముల్లోకములను జయించి దేవేంద్రాదుల ఐశ్వర్యములను అపహరించి చక్రవర్తి అయ్యాడు. మహాదాత. దశావతారాలలో శ్రీమహావిష్ణుమూర్తి 5వ అవతారం వామనావతారం. బలిచక్రవర్తి దాననిరతిని పరీక్షించదలచి శ్రీహరి వామన రూపాన్ని ధరించి అతని చెంతకు చేరి 3 అడుగుల స్థలాన్ని యాచించారు. వారి కులగురువు శుక్రాచార్యులు. ఆ వచ్చినది శ్రీమహావిష్ణువని ఎరిగిన శుక్రాచార్యులు బలిచక్రవర్తితో దానమిచ్చుటకు అంగీకరించవలదు అన్నాడు.
కాని దానగుణ ప్రధానుడైన మహాత్యాగి బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణుమూర్తి కోరిన రీతిగా 3 అడుగులు దానమిచ్చుటకు సమ్మతించాడు. శ్రీహరి ఒక అడుగును భూమిపైన, మరో అడుగును ఆకాశముపైన ఉంచి పూర్తిగా ఆక్రమించి మూడవది అయిన మరియొక అడుగునకు చోటును చూపమని అడుగుతాడు. బలిచక్రవర్తి పరమానందంగా నేలకూర్చుని తన తలను మహావిష్ణువుకు చూపుతాడు. శ్రీ మహావిష్ణువు బలిని బంధించాడు. అతని భార్య వింధ్యావతి పతిభిక్ష పెట్టమని వేడగా శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి పాతాళలోకమున సకుటుంబముగా వాసము చేయునట్లు అనుగ్రహించాడు. బలిచక్రవర్తి దానము ఇచ్చినప్పుడు జలకలసము నందు శుక్రాచార్యులు దాని ద్వారమునకు అడ్డముగా తన కన్ను నిలిపి ఉంచి ఉండగా అది ఎరిగిన వామనుడు దర్భపుల్లతో ఆ కన్నును పొడిచి ద్వారము తెరిచి నీరు కమండలము నుండి బయటికి వచ్చినట్లు చేసెను. అది మొదలు శుక్రాచార్యుడు ఏకనేత్రి అయ్యెను. దాతృత్వానికి బలిచక్రవర్తి అందరికీ ఆదర్శమూర్తి. 2. శ్రీరామతత్వం. పితృవాక్య పరిపాలన, మాతాపితలయందు భక్తి గౌరవములు. దేవదానవుల మధ్య జరిగిన యుద్ధంలో దశరథ మహారాజు మూడవ భార్య కైకేయితో దేవేంద్రునికి సహాయం చేయవెళ్ళినాడు. యుద్ధ సమయంలో దానవరాజు సంభాసురుడి కారణంగా గాయపడిన దశరథ మహారాజు రథమును దూరంగా తరలించి తన భర్త ప్రాణాలను కైకేయి కాపాడినది. ఆ కారణంగా యుద్ధానంతరం దశరథ మహారాజు కైకేయికి 2 వరాలను ప్రసాదించాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని కైకేయి జవాబు ఇచ్చింది. దశరథ మహారాజు తన పెద్ద కుమారుడైన శ్రీరామునికి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించిన తరుణంలో దాసి మందర మాటల కారణంగా తన కుమారుడు భరతునకు పట్టాభిషేకము జరగవలే, శ్రీరాముడు 14 సంవత్సరములు వనవాసం వెళ్ళవలే అని కైకేయి తన 2 వరములను దశరథ మహారాజును కోరింది. దశరథ మహారాజుకు శ్రీరాముడు అంటే పంచప్రాణాలు. వేరే ఏదైనా కోరుకో అన్నాడు దశరథుడు. కైకేయి అందుకు అంగీకరించలేదు. తన 2 కోర్కెలు నెరవేర్చాలని దశరథుని నిలదీసింది. ఆవేదనతో దశరథ మహారాజు నేలకొరిగాడు. విషయాన్ని విన్న శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా వనవాసానికి వెళ్ళిపోయాడు. దశరథుడు మరణించాడు. మాతాపితల ఆజ్ఞపాలన విషయానికి శ్రీరామచంద్రమూర్తి అందరికీ ఆదర్శం. 3. రావణతత్వం. పరస్త్రీ వ్యామోహం, ఉన్మాదం. రావణుని తండ్రి పులస్త్యుని కొడుకు విశ్వవసుబ్రహ్మ, తల్లి కైకసి, భార్య మండోదరి, మహాశిల్పి మయుని కూతురు. సోదరులు కుబేరుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, ఖరుడు, దూషణుడు, అహిరావణుడు. సోదరీమణులు కుంభిని, శూర్పణఖ.
రావణకుమారులు ఇంద్రజిత్, ప్రహాస్తుడు, అతికాయుడు, అక్షయకుమారుడు, దేవాంతకుడు, నరాంతకుడు, త్రిశిరుడు. రావణుల తల్లివైపు తాత మల్యపుడు, మేనమామ మారీచుడు, అమ్మమ్మ తాటకి. విహారానికి వెళ్లిన శూర్పణఖ అరణ్యవాసంలో ఉన్న శ్రీరామచంద్రమూర్తిని చూచి మోహించి వివాహరీత్యా రాముని సాహచర్యాన్ని కోరింది. నేను వివాహితుడను, ఏకపత్నివ్రతుడను, నా సోదరుడు లక్ష్మణుడు అడుగో, సంప్రదింపుము అన్నాడు శ్రీరాముడు. శూర్పణఖ లక్ష్మణునికి తన భావనను తెలియజేయగా ఆవేశంతో శూర్పణఖ ముక్కు చెవులను కోసి తరిమేశాడు లక్ష్మణుడు. శూర్పణఖ లంకకు చేరి తనకు జరిగిన పరాభావాన్ని రావణునకు చూపి ఏడ్చి రామలక్ష్మణులను సీతామాతను గురించి తెలియజేసింది. రావణాసురుడు సోదరికి జరిగిన అవమానానికి ప్రతీకారం చేయదలిచాడు. మారీచుడితో శ్రీరాముని పర్ణశాలకు దూరంగా వెళ్ళునట్లు చేయమని చెబుతాడు. మారీచుడు బంగారు లేడీగా మారి శ్రీరాముడు ఉన్న పర్ణశాల ప్రాంతాన సంచరించగా ఆ బంగారు లేడిని చూచిన సీతామాత ఆ లేడీ తనకు కావలేనని శ్రీరాముని కోరుతుంది. జానకి కోర్కె తీర్చుటకు రాముడు ఆ మాయలేడిని పట్టుకునుటకు దాన్ని వెంబడిస్తారు. అది రామునికి అందకుండా ఆశ్రమం నుండి చాలా దూరం పరుగెడుతుంది. ఎంతసేపటికి తిరిగి రాని శ్రీరాముని తలచుకుంటూ సీతామాత విచారపడుతుంది. లక్ష్మణుడు వెళ్లి అన్నగారితో తిరిగి రావలెనని ఆజ్ఞాపిస్తుంది. మారీచుడు అరచిన సీత, లక్ష్మణ అనేదీన ఆర్తనాదం సీతామాతకు ఎంతో కలవరాన్ని ఆవేదనను కలిగించింది. లక్ష్మణుని వెంటనే బయలుదేరమని శాసించింది. లక్ష్మణుడు, అది రాక్షసమాయ తల్లి, అన్నయ్య తిరిగి వస్తాడు, మీరు విచారపడకండి అని చెప్పినా అతని మాటలను సీతామాత విశ్వసించలేదు. లక్ష్మణుని పరుష భాషలతో వేధించినది. వెళ్ళక తప్పదని నిర్ణయించుకున్న లక్ష్మణుడు పర్ణశాల ముంగిట లక్ష్మణరేఖను గీచి, నేను మా అన్నతో తిరిగి వచ్చువరకు మీరు ఈ గీతను దాటి ముందుకు రాకూడదని చెప్పి లక్ష్మణరేఖను చూపి అన్న రాముని కోసం లక్ష్మణుడు ఆశ్రమ ప్రాంతాన్ని విడిచి వెడతాడు. రావణుడు ఆ తరుణంలో పర్ణశాల ముందు జంగందేవర వేషంలో నిలిచి భవతి భిక్షాం దేహి అని అర్థిస్తాడు. అతనిని చూచి అతని మాటలను విన్న సీతామాత మహిమాన్వితమైన దేవరకు భిక్ష ఇచ్చేందుకు లక్ష్మణరేఖను దాటక తప్పలేదు. లక్ష్మణరేఖకు ఆవలివైపున సీతామాత ఉన్నంతవరకు ఏమీ చేయలేని రావణుడు మాత గీత దాటగానే తన మాయతో మాతను చెరపట్టి ఆకాశమార్గమున తన పుష్పక విమానంలో లంకకు తీసుకుని వెళ్ళాడు. అశోకవనంలో రాక్షసకాంతల మధ్యన ఉంచాడు. ఆశ్రమమునకు తిరిగి వచ్చిన రామలక్ష్మణులు సీతామాతను కానక అరణ్యమంతా వెదికి శ్రీ ఆంజనేయస్వామిని కలిసి సుగ్రీవ మైత్రితో శ్రీ అంజనాసుతుని మూలంలా సీతామాత లంకలో ఉన్న విషయాన్ని తెలుసుకున్నారు. వానర సైన్యంతో సాగరంపై శ్రీరామనామ వ్రాసిన శిలలను విసిరి వారధి నిర్మించి లంకకు చేరారు. యుద్ధంలో రావణుని అతని దుష్టపరివారాన్నంతా అంతం చేశాడు శ్రీరాముడు. తన చెంతకు వచ్చి శరణువేడిన రావణుని సోదరుడు మంచివాడైన విభీషణుని లంకా రాజుగా చేసి శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతంగా అయోధ్య నగరానికి తిరిగి వచ్చి పట్టభిషక్తులైనారు.
పరస్త్రీ వ్యామోహితుడు రావణుడు పతనమైపోయాడు. ఇంకా ఉంది Sapthathatvalu చివరి భాగం త్వరలో.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.